జగిత్యాల జిల్లా తాటిపల్లి అనుబంధ గ్రామం తురకకాసిపల్లిలోని పాఠశాలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సందర్శించారు. గతంలో ఇక్కడ పాఠశాల లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గుర్తించిన జీవన్ రెడ్డి అధికారులతో మాట్లాడి పాఠశాల ఏర్పాటు చేశారు. అయితే గత కొన్నేళ్లుగా ఈ గ్రామంలో పాఠశాల లేకపోవడంతో విద్యార్థులు తాటిపల్లి వరకు దాదాపు 3 కిలోమీటర్లు కాలినడకన వెళ్లి చదువుకునేవారు. ప్రస్తుతం గ్రామంలో పాఠశాల ఏర్పాటు చేయడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అంటే వాస్తవంగా రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో ఈ సింగిల్ స్కూల్ టీచర్సే కానీ ఈ దూర ప్రాంతాలు ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలకు విద్యా సదుపాయం కల్పింప చేయటంలో కొంత నిర్లక్ష్యం చేయటంతో మన విద్యా సదుపాయాలు పూర్తి స్థాయిలో కల్పింప చేయలేకపోవడం జరిగింది. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ప్రతి హ్యాబిటేషన్లో విధిగా పాఠశాల నిర్వహింప చేయాలని చెప్పని ఏదైతే నిర్ణయం తీసుకోవడం జరిగిందో అందులో భాగంగా నేను ఎప్పుడైతే ఇది నా దృష్టికి రావడం జరిగిందో ఈరోజు ప్రత్యక్షంగా ఎంఈఓ గారితో పాటుగా ఆ హ్యాబిటేషన్ నివాస ప్రాంతం సందర్శించి అక్కడ పేరెంట్స్ అందరితో కూడా మాట్లాడి అక్కడ దాదాపు 50 మంది పిల్లలు మనకు అందుబాటులోకి రావడం జరిగింది ప్రాథమిక పాఠశాలకు సంబంధించి.